Good morning everyone. Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా home tour చేయమని, ఈరోజైతే చూపిస్తున్నాను. యాక్చువల్గా ఈ వీడియో అయితే షూట్ చేసి చాలా రోజులైంది, నాకు టైం కుదరక పెట్టలేదు, అందుకనేసి ఈరోజైతే పెడుతున్నా. ఫస్ట్ లోపల హాల్ వరండా చూపిస్తుంటే అట్లా కాదు, బయట మెయిన్ గేట్ కాడ నుంచి ఓపెన్ చేసి చూపించాలి అని పక్కన నాకు సజెషన్ చేస్తున్నారు. ఓకే, అది కూడా బాగుందిలే అనేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి ముందుకు వస్తున్నా. వరండాలో మెట్ల కింద ఒక బాత్రూమ్ ఉంది, ఇప్పుడు అది చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఇక ఇంట్లోకి వెళ్దాము. డోర్ ఓపెన్ చేయగానే ఇట్లా ఎదురుగా కనిపిస్తుంది చూడండి, ఇదంతా కూడా హాలు. హాల్లోకే మనం హాల్లో నుంచే బెడ్రూమ్లో, రెండు బెడ్రూమ్లోకి వెళ్ళిపోవచ్చు, కిచెన్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్దాము. ఇక్కడ కిచెన్లో మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి గుంటూరు సైడ్, ఆ సైడ్ అయితే మనకి వెళ్ళే పైన ఉంటాయి రోళ్ళు. ఇక్కడ రాయలసీమలో అయితే నేను చాలా ఇళ్లలో చూశాను, భూమిలోనే ఉంటాయి అన్నమాట. బయట ప్లేస్లో పెట్టుకుంటుంటారు, కొందరైతే ఇట్లా కిచెన్లోనే పెట్టుకుంటారనమాట. ఇక్కడ నేను కిచెన్లో చూపించా చూసినారా. మనమైతే ఇక నుంచి ఇక్కడ రోట్లో నూరుకోవచ్చు అనమాట, మళ్ళీ బయటకు వెళ్ళి లోపలికి వచ్చే పని లేదు. కిచెన్ అయితే నాకు బాగా నచ్చింది. అన్నీ కూడా కబోర్డ్స్ ఉన్నాయి. ముఖ్యంగా మనం ఇంకేం బయట పెట్టే పని లేదు, అన్నీ కూడా కబోర్డ్స్లో పెట్టుకోవచ్చు. కనిపించవు కూడా, నీట్గా ఉంటుంది కదా. నాకైతే అలాగే అనిపించిందండి, చాలా నీట్గా ఉంటుందేమో సర్దుకుంటే అని. ఇప్పుడైతే ఇంక ఫస్ట్ బెడ్రూమ్కి అయితే వెళ్దాము. ఇక్కడ బెడ్రూమ్ ఓపెన్ చేయగానే ఎదురుగా అయితే డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, దాని పక్కనే షింక్ ఇచ్చారు. ఇక్కడే మనం ఫ్రెష్ అయిపోవచ్చు అనమాట, ఫేస్ వాష్ అవి చేసుకొని రెడీ అవ్వచ్చు. ఇక్కడ కూడా ఒక కబోర్డ్ అయితే ఇచ్చారు బట్టలు అవి పెట్టుకోవడానికి. ఇది ఒక బెడ్రూము. ఇలా ఇంటి కోసం అనేసి నేను చాలా ఇళ్ళు అయితే తిరిగాను ఫ్రెండ్స్. తిరిగినప్పుడు నాకు ఒకటి తెలిసింది ఏంటంటే, ఈ మధ్య చాలామంది ఇంటికి 2 తలుపులు పెట్టిస్తున్నారు. ఫస్ట్లో ఒక తలుపు పెట్టించేవాళ్ళు కదా, మూట అనేసి 2. ఇప్పుడైతే మళ్ళీ మార్చేసినారనమాట, 2 పెట్టిస్తున్నారు. ఎందుకు అని అంటే ఓల్డ్ is gold, బాగుంటుంది లుక్ ప్లస్ మంచిది అని చెప్తున్నారంట 2 పెట్టుకుంటే, అందుకనేసి 2 పెట్టిస్తున్నారు. సరే, ఇప్పుడైతే ఇంకొక బెడ్రూమ్కి వెళ్దాము, సెకండ్ బెడ్రూము. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. వరండాలో మెట్ల కింద ఒక బాత్రూమ్ ఉంది కదా, ఇది వచ్చేసి లోపల బెడ్రూమ్కి అటాచ్డ్గా మరొక బాత్రూమ్ అనమాట.
ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే హాల్లోంచి రావటానికి ఇలా మెస్ డోర్ లాంటిది ఒక డోర్ అయితే ఇచ్చారు. దీంట్లోంచి లోపలికి మళ్ళీ ఇంకొక బెడ్రూమ్కి వెళ్ళొచ్చు అనమాట. అలాగే బాత్రూమ్ రెండు కూడా అటాచ్లో ఉంటాయి. ఇప్పుడు ఇంకో బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంతకు ముందు చూపించిన బెడ్రూమ్లో వచ్చేసి గ్లాస్ కబోర్డ్ అయితే ఇచ్చారండి. అలాగే అక్కడ మనకి మిర్రర్ కూడా ఇచ్చారు, సింక్ ఇచ్చారు. అక్కడ రెడీ అవడానికి అన్నిటికి కూడా బాగుంది కదా కన్వీనియంట్గా. ఇక్కడ వచ్చేసి ఫుల్గా అన్ని పెట్టుకోవడానికి ఓ పెద్ద కబోర్డ్ అయితే ఇచ్చారనమాట. ఏవి కూడా బయట పెట్టే పని లేదు, అన్ని కబోర్డ్లో సర్దుకోవచ్చు. ముఖ్యంగా ఇలా కబోర్డ్స్ కాకుండా మామూలుగా ఓపెన్లో ఉన్నట్టయితే మాత్రం మనకే ఇబ్బందిగా అనిపిస్తుంది. ఖచ్చితంగా కర్టన్ ఏదైనా వేసుకోవాలి. ఇలా అయితే చాలా బాగుంది కదా. అలాగే పక్కనే మనకి బీరువా పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చారు. నాకైతే ఈ బెడ్రూమ్ బాగా నచ్చింది. పెద్ద కబోర్డ్స్ అనమాట. అసలు ఏవి బయట కనిపించకుండా నీట్గా సర్దుకోవచ్చు. ఇదైతే నాకు బాగా నచ్చేసింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ హౌస్కు ముందు చాలా హౌసెస్ చూశాను. నాకు వెంటిలేషన్ ప్రాబ్లం అయితే కనిపించింది. ఈ హౌస్కి అయితే ఆ ప్రాబ్లం లేదు, వెంటిలేషన్ అయితే సూపర్గా ఉంది. చూసారు కదా, అదనమాట సంగతి. లోపల 2 బెడ్రూమ్స్, అటాచ్డ్ బాత్రూము, అలాగే కిచెను, ఇవన్నీ కూడా ఇప్పుడు చూసామన్నమాట. ఇది బాత్రూమ్ డోర్ అండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. అదనమాట సంగతి. ఇంక ఇప్పుడు అలాగే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే స్ట్రైట్గా మనం బయటకు వెళ్ళటానికి డోర్ ఉంది. అలాగే హాల్లోంచి పక్క సందులోకి వెళ్ళటానికి కూడా ఇంకో డోర్ అయితే ఉందనమాట. అంటే తిరుక్కొని వెళ్ళే పని లేకుండా ఇంకో డోర్ పెట్టారు. అలాగే హాల్లో వచ్చేసి టీవీ పెట్టుకోవడానికి, అలాగే ఇంకేమైనా షోకేస్ లాగా మరొక కబోర్డ్ అయితే ఇక్కడ షోకేస్ లాగా ఇచ్చారనమాట. గ్లాస్ కబోర్డ్ ఇచ్చారు. ఇది అనమాట సంగతి. ఇప్పుడు నేనైతే ఇంకొక డోర్ నుంచి సందులోంచి బయటకు వెళ్తున్నా, అది చూపిస్తున్నాను. పక్కనే మనకి తోట కూడా ఉంది. ఇది మనకేనంట. కావాల్సినప్పుడు హ్యాపీగా పూలు కోసుకోవచ్చు. ఎనీ టైం పూలు పూస్తూనే ఉంటుంది. ఇక్కడ నాకు డౌట్ ఏమొచ్చిందంటే వాషింగ్ మిషన్ అవన్నీ ఎక్కడ పెట్టుకోవాలి అనేసి అడిగినాను. అవి వచ్చేసి లోపల పెట్టుకోవాల్సిన పని లేదనమాట. ఇక్కడ బయట సందు ఉంది కదా, ఆ సందులోనే వాళ్ళు వాషింగ్ మిషన్ కూడా ఇచ్చారు సపరేట్గా. ఇక అక్కడ కనెక్షన్ అయితే ఉందనమాట, అక్కడ పెట్టుకోవచ్చు. సెక్యూరిటీ అంతా కూడా బాగుందండి. హౌస్ షిఫ్ట్ అవ్వాలి అనుకుంటే నేను చూసేది ఏంటంటే first water problem, water supply బాగుందా లేదా అని చూస్తాను. తర్వాత డ్రైనేజ్ చూసుకుంటాను. తర్వాత మనం ఏదైనా తెచ్చుకోవాలి అంటే కన్వీనియంట్గా దగ్గరలోని షాపులు ఉన్నాయా లేదా అని చూస్తాను. ఇంకోటి వచ్చేసి హౌస్ వాస్తు ప్రకారం ఉందా లేదా అనేసి చూసుకుంటాను అనమాట. ఇవన్నీ చూసినాక ఓకే అన్ని కన్వీనియంట్గా ఉంది అంటే ఓకే చేస్తాను. నేను ఇప్పుడు సెలెక్షన్ చేసిన ఈ హౌస్ అయితే వీటన్నిటికి కూడా కన్వీనియంట్. మా ఇల్లు కాని ఇల్లు ఎలా ఉంది కామెంట్ చేయండి.